సహజంగా మనిషి ఒత్తిడిలో ఉన్నప్పుడు కొన్ని తప్పిదాలు ఎక్కువ చేస్తూ ఉంటారు. అది నాయకులకు కూడా వర్తిస్తుంది. ఇప్పుడు Andhra Pradesh రాష్ట్ర హోంశాఖ మంత్రిగా ఉన్న vangalapudi anitha కూడా అలాంటి పరిస్థితినే ఎదుర్కొంటున్నారా అనే అనుమానం కలుగుతుంది. ఆమె సొంత నియోజకవర్గం Payakaraopeta లో తీవ్ర ప్రజాగ్రహాన్ని చవి చూడాల్సి వస్తుంది. ఆమె వైఖరితో నియోజకవర్గ వాసులు తీవ్ర అసంతృప్తితోనూ అసహనంతోనూ కనిపిస్తున్నారు. ఆ క్రమంలోనే Bulk Drug Park వ్యతిరేక ఉద్యమం రాజుకుంటోంది. rajayyapeta కేంద్రంగా గడిచిన మూడు నెలలుగా పోరాటం ఉధృత రూపం దాలుస్తోంది. దాదాపు ఎనభై రోజులుగా దీక్షా శిబిరం నడుస్తోంది. హోంమంత్రి స్వయంగా వెళ్ళి నచ్చజెప్పే ప్రయత్నం చేసిన మత్స్యకారులు ఎదురు తిరిగారు. vangalapudi anitha వైఖరి మీద తీవ్రంగా దుమ్మెత్తి పోశారు. ఇలాంటి తరుణంలో vangalapudi anitha సమస్య పరిష్కరించడానికి సామరస్య మార్గాన్ని కాకుండా కొంత దూకుడుతనం ప్రదర్శిస్తున్నట్టు కనిపిస్తోంది. ఆ ఉద్యమానికి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళందరినీ నియంత్రించాలి అనే ప్రయత్నంలో ఉన్నట్టుగా కనిపిస్తోంది. అందులో భాగంగానే nakkapalli కేంద్రంగా నడుస్తున్న ఒక ప్రైవేట్ ల్యాబ్ నిర్వాహకురాలి మీద vangalapudi anitha కక్ష సాధింపు చర్యలకు పూనుకున్నారు అనే ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఉమా దాట్ల అనే మహిళ గడిచిన కొన్నేళ్లుగా nakkapalli కేంద్రంగా ల్యాబ్ నిర్వహిస్తున్నారు. ల్యాబ్లో పక్కాగా అన్ని రకాల నిబంధనలు పాటిస్తూ నిర్వహణలో ఉన్నారు. అలాంటి ఉమా దాట్ల ఇటీవల rajayyapeta Bulk Drug Park వ్యతిరేక ఉద్యమంలో కుసింత క్రియాశీలకంగా వ్యవహరించారు. బాధితులకు అండగా నిలబడ్డారు. బాధితుల పక్షాన స్వరం కూడా వినిపించారు. ఇది హోంమంత్రి వంగలపూడి అనితకు కంటగింపుగా మారింది. క్షత్రియ కులానికి చెందిన ఉమా దాట్ల మత్స్యకారులకు మద్దతుగా నిలవడాన్ని హోంమంత్రి ఏమాత్రం సహించలేకపోతున్నట్టుగా తెలుస్తోంది. దాంతోనే ఆ ఉమా దాట్ల ల్యాబ్ మీద పోలీసులు, వైద్యారోగ్య శాఖ అధికారులు అందరూ తనిఖీలు చేయడం, ఎంఎస్సి విద్యార్హత కలిగిన ఉమా దాట్ల నిర్వహించుకోవడానికి అన్ని రకాల అవకాశం ఉన్న ప్యాథాలజిస్ట్ లేరు అనే పేరుతో ఆ ల్యాబ్ మూత వేయించడం చాలా పెద్ద వివాదానికి కారణమైంది. అందుకే ఆ ల్యాబ్ నిర్వాహకురాలు రోడ్డెక్కి ఇప్పుడు వంగలపూడి అనితకు వ్యతిరేకంగా ఆందోళన సాగిస్తున్నారు. vangalapudi anitha వైఖరిని తీవ్రంగా తప్పుపడుతున్నారు. అదే nakkapalli లో, అదే మండలంలో అనేక ల్యాబ్స్ నిర్వహిస్తున్నప్పటికీ ఎవరి మీద ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఒక్క జ్యోతి ల్యాబ్ నిర్వాహకురాల్నే నియంత్రించే ప్రయత్నానికి రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగంగా పూనుకున్నారు అనే విమర్శలకి హోంమంత్రి వైఖరి ఆస్కారం ఇచ్చింది. దాంతో ఇప్పుడు ఆ ఉమాదాట్ల చాలా చాలా తీవ్రమైనటువంటి రీతిలో హోంమంత్రి vangalapudi anitha మీద మండిపడుతున్నారు. తన జీవనోపాధి మీద పొట్టగొట్టారు, రేపు తన ప్రాణాలకు కూడా ముప్పుండొచ్చు అనే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. హోంమంత్రి కారణంగా తన ప్రాణాలకు భద్రత లేకుండా పోతోంది అని ఒక మహిళ రోడ్డెక్కి ఆందోళన వ్యక్తం చేయాల్సిన పరిస్థితి హోంమంత్రి సొంత నియోజకవర్గంలోనే రావడం చాలా విస్మయకరంగా మారుతోంది. హోంమంత్రి వ్యవహార శైలిని చాటి చెబుతోంది. సమస్య పరిష్కరించుకోవడం అన్నది పక్కన పెట్టి దాన్ని మరింత తీవ్రతరం చేసే ధోరణిలో vangalapudi anitha ఉన్నారా అనే అనుమానానికి తావిస్తుంది. హోంమంత్రి vangalapudi anitha తనకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి వాళ్ళు, తన తీరుని సహించినటువంటి వాళ్ళందరినీ కట్టడి చేసేద్దాం, ఎవరు ఎటువంటి కార్యకలాపాలు లేకుండా చేసేద్దాం అనే ధోరణితో సాగడం, అందుకు తనకున్న అధికారాన్ని ఉపయోగించుకోవడం ఇది చాలా ఆందోళనకరంగా మారుతోంది. హోంమంత్రి సొంత నియోజకవర్గంలో ప్రజలు పోరాడుతుంటే వాళ్ళ తరపున అండగా నిలబడినందుకు కక్ష సాధింపు చర్యలకు పూనుకుంటారా అనే ప్రశ్న ఉదయిస్తోంది. vangalapudi anitha వైఖరి ఇప్పుడు చాలా పెద్ద వివాదంగా మారుతోంది. మరి ఇలాంటి ధోరణిని హోంమంత్రి సవరించుకుంటారా? తాను చేస్తున్నటువంటి తీరుని కనీసం సమీక్షించుకుంటారా? తన ధోరణి కారణంగా పరువు పోతున్న విషయాన్ని గుర్తిస్తారా? ఒక మహిళ బాధితురాలు రోడ్డెక్కి ఆందోళనకు పూనుకునే పరిస్థితి నేరుగా vangalapudi anithaనే విమర్శించే స్థితి వచ్చిందంటే ఒక ల్యాబ్ నిర్వాహకురాలతో హోంమంత్రి కయ్యానికి దిగడం ఏ రకంగా సమంజసం అనే మాట సర్వత్రా వినిపిస్తోంది. సోషల్ మీడియా కారణంగా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉదంతం సంచలనంగా మారుతోంది. ఇది vangalapudi anitha పరువు తీసే వ్యవహారమే తప్ప ఆమె పట్టు సాధించడానికి ఏమాత్రం దోహదపడదన్న విషయాన్ని రాజకీయ కక్ష సాధింపులతో ఎదుటి పక్షాన్ని నియంత్రించేద్దాం అనుకున్న నేతలంతా ఏమయ్యారో ఒక్కసారి చరిత్ర మననం చేసుకుంటే ఆమెకే ప్రయోజనమనేటువంటిది గ్రహిస్తే, గుర్తిస్తే హోంమంత్రి కొద్ది మేరకైనా తన తప్పులను సరిదిద్దుకునే ఛాన్స్ ఉంటుందని చెప్పొచ్చు.